అయితే మీరు దేవుడు ఒక్కడే అని నమ్ముతున్నట్టు నాకు అర్థమైంది. దేవుడు ఒక్కడే అని మీరు నమ్మటానికి గల కారణం ఏంటి? అంటే దేవుళ్ళు అనేకం అని నమ్మేవాళ్ళు కూడా చాలామంది ఉన్నారు కదా, మీ నమ్మకానికి గల కారణం ఏంటి?
విధంగా చెప్పాలంటే ఏకేశ్వర ఉపాసన ఏదైతే ఉందో, దైవం ఒక్కడే అన్న ఉపాసన, అదే కాన్సెప్ట్ ఏదైతే ఉందో, ఇది కొత్త కాన్సెప్ట్ ఏమి కూడా కాదండి. హైందవ గ్రంథాన్ని మనం చూసుకున్నట్లయితే అందులో కూడా ఏకేశ్వర ఉపాసన మనకు కనబడుతుంది, ఒకే ఈశ్వరుని ఉపాసించడం అనేది. వేదాలు ఉపనిషత్తులో కూడా మనకు చాలా బలమైనటువంటి ఆధారాలు కనబడతాయి, ఒకే ఒకే దైవము ఒకే దైవాన్ని ఉపాసించడం అనేది. ఏమండి, అదేవిధంగా సంస్కరణకర్తలైనటువంటి శంకరాచార్యులు కానీ, లేకపోతే రామానుజాచార్యులు కానీ, మధ్వాచార్యులు గారిని, వీరి యొక్క కాన్సెప్ట్ మనం అర్థం చేసుకున్నట్లయితే సృష్టికి కర్త ఒక్కడే అన్న కాన్సెప్టే అందులో ఉంటుంది. సరే, అది దైవం వేరు జీవుడు వేరు అని ఒకరు చెప్పినా, దైవము దేవుడు జీవుడు ఒక్కటే లేకపోతే వేరు వేరు అని వేరు వేరుగా చెప్పినా, దేవుడు అనేవాడు ఒక్కడే అన్న కాన్సెప్టే అందరూ కూడా చెప్పారు. ఏమండి, బైబిల్ గ్రంథం కూడా ఏకేశ్వర వాదన గురించి చెప్తుంది. యెహోవా కొత్త నిబంధన గ్రంథంలో క్రీస్తు యేసు తండ్రి అని పిలుస్తారు ఆయన్ను. ఈ విధంగా ఒకే దైవము అనే ఏదైతే కాన్సెప్ట్ ఉందో అది కొత్త కాన్సెప్ట్ ఏం కూడా కాదు. ఎందుకంటే అనాది నుండి కూడా ప్రవక్తల ద్వారా దైవం ఇదే బోధించాడు. ఖురాన్లో చక్కటి మాట ఉంటుంది, వమ అర్సల్నాక మిన్ కబలిక మిర్ రుసులు ఇల్లా నూహు ఇలేహి అన్నహు లా ఇలాహ ఇల్లాహువా. ప్రవక్త, మీకు పూర్వం నేను ఏ ప్రవక్తను పంపినా అతనికి ఇదే సందేశాన్ని ఇచ్చానంటే అదేమిటంటే, మానవులరా మీ దైవం ఒక్కడే, ఆయన తప్ప మరొక ఆరాధ్యుడు లేడు అన్న సందేశాన్ని ఇచ్చి పంపించాము అని చెప్పడం జరిగింది. కాబట్టి దైవ గ్రంథాలకు పిలువబడే వాటిని మనం పరిశీలన చేసిన పెద్దలు ఎవరైతే ప్రవక్తలు కావచ్చు, దివ్య పురుషులు కావచ్చు, వారి యొక్క సందేశాన్ని ఒకసారి మనం గమనించిన ఏకేశ్వరవాదాన్ని వారు బోధించారు. ఏమండి, ఒక్కసారి మీరు పరిశీలన చేయండి. కాబట్టి దైవం ఒక్కడే అన్న కాన్సెప్టు ఇస్లాం ఒక్కటే బోధిస్తుంది అని భావించడం అనేది అది మనకు సమాచార లోపమే, అవగాహన లోపమే. కాబట్టి దైవం ఒక్కడే అని ప్రాక్టికల్గా కూడా మనం ఒకసారి గమనించినట్లయితే చూడండి, మనిషి తన తను ఒక పది మందిని దైవానికి సాటి కల్పించి ఆరాధించేవాడు అయినప్పటికీ కూడా అతనికి ఏదైనా కష్టం వచ్చిందనుకోండి, దేవుడా అని అంటాడు కానీ దేవుళ్ళారా అండు. చూడండి, మీరు ఎప్పుడైనా గమనించారో లేదు, పైన దేవుడు చూస్తున్నాడు అని అంటారు కానీ దేవుళ్ళు చూస్తున్నారనే బహువచనాన్ని వాడరు. అతని మనోమస్తిష్కాల్లో కూడా ఒక విషయం దాగిపోయి ఉంటుంది, అదేంటంటే దేవుడు ఒక్కడే అన్నది. ఇక మీరు రుజువు ఏంటి అని ప్రశ్నించారు. ఇది ఇది ఈ డిస్కషన్ మనకి చాలా విస్తృతమైనటువంటి టైం తీసుకునే అవకాశం ఉంది. అయితే దానికి ప్రధానంగా మనం ఒకటి చెప్పుకోవచ్చు, అదేంటంటే ఖురాన్లో ఒక చక్కటి మాట చెప్తాడు. ఏంటంటే లౌకాన ఫీహిమ ఆలిహతన్ ఇల్లల్లా లఫసదతన్ అంటాడు. సింపుల్గా ఒక మాట చెప్తాడు. అదే అదేమిటంటే ఈ భూమి ఆకాశాల మధ్య మీరు భావిస్తున్నట్లుగా అనేక మంది కర్తలు కానీ లేకపోతే అనేక మంది దీన్ని రక్షించేవారుగా ఉన్నట్లు ఉన్నట్లయితే భూ వ్యవస్థ అంతా కూడా అస్తవ్యస్తమైపోయేది అంటాడు. అంటే ఈ ప్రకృతిలో మనం చూస్తున్నటువంటి రిధం ఏదైతే ఉందో, ఈ ఏమంటారు, ఈ సమతుల్యత ఏదైతే ఉందో, ఈ బ్యాలెన్స్ ఏదైతే ఉందో, ఇదే గొప్ప సాక్ష్యం ఈ సృష్టిని నడుపుతున్నటువంటిది ఒకే ఒక కర్త అని చెప్పేసి. లేకపోతే చాలా ఇంబ్యాలెన్స్ అయిపోయేది, ఈ సమతుల్యత మనం చూసేవాళ్ళము కాదు. ఈ క్రమబద్ధత, ఈ లయబద్ధత ఏదైతే ఎంత రిథమిక్గా ఈ ప్రపంచం నడుస్తుంది, విశ్వం నడుస్తుంది అనేది అది కేవలము ఆ సృష్టికర్త ఒక్కడు అయి ఉన్నందువలన మాత్రమే జరుగుతుంది, లేకపోతే ఇది అసాధ్యం. ఇంకొకటి, మానవులందరూ ఒకే విధంగా ఉంటారు చూడండి, అందరి శరీర నిర్మాణం ఒకటే ఉంటుంది. చాలా సింపుల్ అయినటువంటి లాజిక్. ఒకవేళ వేరే వేరే కర్తలు, వేరే వేరే దైవుళ్ళు, లేకపోతే వేరే వేరే సృష్టికర్తలు ఉన్నట్లయితే మానవులందరూ ఒకలా ఎందుకుంటారు? అనుగ్రహాలన్నీ కూడా సమానంగా ఎందుకు పడుతున్నాయి? ఈ సృష్టి అంతా కూడా ఒక క్రమబద్ధంగా, లయబద్ధంగా, ఒక నియమబద్ధంగా, ప్రణాళికబద్ధంగా ఎలా నడుస్తుంది? మానవ శరీర నిర్మాణాన్ని ఒకసారి మనం గమనించినట్లయితే ప్రతి అవయవము ఇంకొక అవయవంతో అనుసంధానమై ఉంటుంది. ఒకదానికొకటి హెల్ప్ చేసుకుంటూ, సహకారం అందించుకుంటూ నడుస్తున్నందువలనే మనము ఊపిరి పీల్చుకోగలుగుతున్నాం. ఏ ఒక్క అవయవము నిర్లక్ష్యం చేసినా, లేకపోతే సహకరించకపోయినా, సహాయ నిరాకరణ చేసినా మన పని అక్కడితో ఆగిపోతుంది. ఉదాహరణకి మనము ఏదైనా ఒక తింటున్నాం అనుకోండి, ఆ తినేది ముందుగా మన ముక్కు ఆ మంచి స్వాద, మంచి వాసన రావాలి, సువాసన రావాలి మంచి, అప్పుడే మనం దాన్ని తీసుకోగలుగుతాం. సువాసన రాకపోతే దాన్ని మనం మనం ఒక దుర్వాసన వస్తుంది అనుకోండి, దాన్ని తీసుకోగలుగుతామా? లేదు. సో ముక్కు సంస్కరణ మనకు సహకరించింది ముందు, ఆ తర్వాత మన లోపల తీసుకుంటాం. నాలుక సహకరించాలి, రుచిగా ఉండాలి, రుచిగా లేకపోతే తినలేము. ఆ తిన్న తర్వాత మన పళ్ళు ఏవైతే ఉన్నాయో వాటిని బాగా క్రష్ చేయాలి, నమలాలి. ఆ తర్వాత ఆ లోపల ఆ కంఠాల ఏదైతే కంఠనాల ముందు దాన్ని లోపలికి తీసుకోవాలి. తీసుకున్న తర్వాత అది జీర్ణాశయంలోనికి వెళ్ళాలి. అక్కడ అక్కడ ప్రతి అవయవము తన పని అది చేసుకుంటూ దాన్ని వివిధ భాగాలుగా విభజించి వ్యర్థాలుగా, రక్తాలుగా, లేకపోతే ఇంకా ఈ విధంగా మార్చి ప్రతి అవయవము అవయవము ప్రతి పార్ట్ కూడా ఒకదానితో ఒకటి అనుసంధానమే పనిచేస్తున్నట్టుగా కనబడుతుంది కదా. దీన్ని నడిపే ఒక శక్తి లేకపోతే ఏ విధంగా పనిచేస్తుంది చెప్పండి. సో నేను ప్రధానంగా నమ్మేది ఏంటంటే దైవం ఒక్కడే అని మనిషిని నమ్మించడం అనేది చాలా తేలికైనటువంటి విషయం అని చెప్పేసి నేను నేను పర్సనల్గా నమ్ముతా. చాలా తేలిక, డెడ్ ఈజీ అనమాట. చిన్న పిల్లవాడిని అడిగినా కూడా చాలా సింపుల్గా చెప్పే క్వశ్చన్ అని చెప్పేసి, ఆన్సర్ అని చెప్పేసి నేను అనుకుంటా. సో ఏంటంటే మనిషి తాను పెరిగినటువంటి వాతావరణం కావచ్చు, ఆలోచన చేయక సర్లే ఎందుకు వచ్చిన గొడవలే అని చెప్పేసి పెద్దల యొక్క వ్యవహారాలు ఏవైతే ఉన్నాయో ఆచార వ్యవహారాలు దాన్ని అనుసరిస్తూ ఉండొచ్చు. ఈ విధంగా ఎందుకులే ఈ టాపిక్ను మనం డీప్గా అర్థం చేసి వెళ్ళడము అని కావచ్చు. కొన్ని కొన్ని ఈ కారణాల వలన అతను అర్థం దానికి concept of oneness of God ఏదైతే ఉందో దానికి దూరంగా ఉంటున్నాడేమో కానీ ఒక్కసారి అతను మనసు పెట్టి ఆలోచన చేసినట్లయితే సమాధానాలన్నీ కూడా అతనికి అతను తనంతటా అవే అతని కళ్ళ ముందు కనబడతాయి. ఇది నేను ప్రగా ప్రగాఢంగా నమ్ముతాను.
Thank you sir. అయితే ఈ ఎపిసోడ్లో చాలా చక్కని విషయాలు మన ముందుకు వచ్చాయి. అయితే తప్పకుండా మన ఇద్దరం మరో ఎపిసోడ్ చేయాలని ఆ దేవుణ్ణి నేను కోరుకుంటున్నాను. అయితే దీంతో ముగిద్దాం.
Thank you very much. జజాకల్లాహు ఖైర్. అల్లాహ్ హాఫీజ్.